హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను తోటకూర ఎగ్ చేస్తున్నాను. దానికోసం అయితే తోటకూర నీట్గా వాష్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ ఒక కడాయి పెట్టాను స్టవ్ మీద. ఆయిల్ వేసి ఆయిల్ వేడయ్యాక ఉల్లిపాయలు కట్ చేసి వేసాను. నెక్స్ట్ పచ్చిమిర్చి ఒక ఫోర్ ఫైవ్ పచ్చిమిర్చి కట్ చేసి వేసేసుకున్నాను. ఇది మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో ఫ్రై చేసుకొని పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది కూడా ఆయిల్లో చాలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత నీట్గా వాష్ చేసి పెట్టుకున్న తోటకూర అయితే దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఈ తోటకూర వల్ల మనకు చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఆకుకూరల్లో అన్నిటికంటే బెనిఫిట్స్, హెల్త్ బెనిఫిట్స్ అయితే మనకు తోటకూరలో ఉన్నాయి. తోటకూర మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. మనకు రక్తహీనత, బరువు తగ్గడము, ఇంకా మన కొవ్వు, బాడీలో ఉన్న కొవ్వు ఇవన్నీ తగ్గిస్తుంది తోటకూర. ఇది వీక్లీ ట్వైస్ తింటే మనం మనకు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా కంటి చూపుకి కూడా చాలా హెల్త్ చాలా బెనిఫిట్స్ ఉన్నాయి తోటకూరతో. ఇది చూడండి, నేను తోటకూర యాడ్ చేసుకొని కొంచెం సేపు ఒక ఒక టూ మినిట్స్ అయితే లిడ్ పెట్టేసుకున్నాను. ఇదంతా ఇంకిపోయింది. నేను దీంట్లో సాల్ట్ యాడ్ చేయలేదు కదా, దీంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేశాను. కొంచెం సాల్ట్, రెడ్ చిల్లీ పౌడర్, కారం కూడా యాడ్ చేశాను. వేసి ఇది కూడా నూనెలో చాలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ తోటకూర నూనెలోనే ఫ్రై చేసుకుంటూ కర్రీ చేయాలి. దీంట్లో వాటర్ వేయడం వల్ల చాలా కర్రీ అంతగా అంత మంచిగా ఉండదు. దీన్ని ఆయిల్లోనే ఫ్రై చేసుకుంటూ చేయాలి. చూడండి, ఇక్కడ నేను త్రీ ఎగ్స్ తీసుకున్నాను. దీంట్లో తోటకూర ఎగ్ చేస్తున్నాను కదా, ఒక త్రీ ఎగ్స్ అయితే నేను దీంట్లో వేసాను. వేసి ఎగ్ పైన అయితే కొంచెం సాల్ట్ వేసాను. చప్పగా ఉంటుంది కదా ఎగ్, అందుకే నేను కొంచెం సాల్ట్ వేసాను. రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసాను. కొంచెం ధనియా పౌడర్ కూడా వేసాను. వేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే మనం దీన్ని ఉడికించుకోవాలి. లిడ్ పెట్టి మూత పెట్టేసాను నేను ఇక్కడ. మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. ఈ తోటకూర తినడం వల్ల అయితే మనకి పాల కంటే కూడా ఒక ఫోర్ టైమ్స్ కాల్షియం ఎక్కువగా ఉంటుంది మనకి. దీన్ని చాలామంది తోటకూర పప్పు చేస్తారు, తోటకూర ఎగ్ చేస్తారు, తోటకూర మామిడికాయ చేస్తారు. నేనైతే తోటకూర ఎగ్ చేశాను. చూడండి, ఎగ్ అయితే ఇక్కడ చాలా మంచిగా అయితే కుక్ అయిపోయింది. నేనైతే ఈ ఇది టర్న్ చేసి కూడా కుక్ చేసుకోవాలి. టర్న్ చేసి కుక్ చేసుకోవాలి కదా. మళ్ళీ లిడ్ పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అయితే కుక్ చేసుకున్నాను సిమ్లో. అయితే కొంతమంది ఈ తోటకూర అయితే హెయిర్కి కూడా అప్లై చేస్తారు. హెయిర్ గ్రోత్ అవుతుంది, ఇంకా జుట్టు ఊడిపోకుండా మంచిగా గ్రోత్ అవ్వడానికి కూడా తోటకూర పేస్ట్ చేసి హెయిర్కి అప్లై చేస్తారు.
చూడండి, ఎగ్ అయితే చాలా మంచిగా కుక్ అయిపోయింది. చూడడానికి అయితే చాలా డెలీషియస్గా అయితే అనిపిస్తుంది. ఇది చపాతీలో ఇంకా రైస్లో తింటే చాలా బాగుంటుంది. ఫైనల్గా అయితే కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. చాలా యమ్మీగా చాలా టేస్టీగా వచ్చింది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.